నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వ్యవహారిక విషయాల్లో విజయాలు లభిస్తుంటాయి. శుభవార్తలు కూడా తెలుస్తుంటాయి. వస్తు వస్త్రలాభాలు సంతోషాన్ని కలగచేస్తుంటాయి. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి రాగలుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములతో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు దగ్గర వ్యక్తులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. స్వల్ప అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయాలి. మిథున రాశి వారు వ్యవహారిక విషయాల్లో మంచి పురోభివృద్ధిని సాధించుకుంటారు. అలాగే విలువైనటువంటి వస్తువులు, ఆభరణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు రూపాలలో రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయాలి. కర్కాటక రాశి వార్లకు శ్రమ ఫలిస్తుంది. నూతనమైనటువంటి ఉత్సాహంతో పనిచేసి చేపట్టిన పనులను పూర్తి చేస్తారు. శుభవార్తలు వింటారు. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వారు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో ఆలోచనలు అస్థిరంగా ఉంటాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో స్వల్ప వివాదాలు చోటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. అన్ని విషయాలను జాగ్రత్తగా చేపట్టాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయాలి. కన్యారాశి వారు స్నేహితులతో విభేదాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఆలోచన విధానాలలో మార్పులు అవసరమవుతుంటాయి. చేపట్టిన పనుల్లో ఆలస్యాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి ఆద్యా స్తోత్రమును పారాయణం చేయాలి.
తులారాశి వార్లకు అన్ని విధాలుగా పరిస్థితులు అనుకూలిస్తాయి. సంఘంలో విశేషమైనటువంటి గౌరవాలు కలిసి వస్తాయి. కొన్ని రకాల ముఖ్యమైనటువంటి సమస్యలు తీరిపోతూ ఉంటాయి. వ్యాపార కార్యక్రమాల్లో లాభాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భీమ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి ప్రాతస్మరణ స్తోత్రమును పారాయణం చేయాలి. వృశ్చిక రాశి వార్లకు పరపతి గౌరవాలు పెరుగుతుంటాయి. కొన్ని వివాదాలను తెలివితో వ్యవహరిస్తూ వాటిని పరిష్కారం చేసుకోగలుగుతారు. భూములు, వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయాలి. ధనుస్సు రాశి వారు ఉద్యోగ ప్రయత్నాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆలస్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. అలాగే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. వివిధ రూపాల్లో ప్రయాణాలు చేపడుతుంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి శరణాగతి స్తోత్రమును పారాయణం చేయాలి. మకర రాశి వార్లకు సోదరులతో విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అభిరామి స్తోత్రమును పారాయణం చేయాలి. కుంభరాశి వార్లకు నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతుంటాయి. శుభవార్తలు వినే అవకాశాలుంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో హోదా గౌరవాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి దండకమును పారాయణం చేయాలి. మీనరాశి వారు స్నేహితులతో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఆర్థిక పరిస్థితులు కాస్త ఉపశమనాన్ని కలగచేస్తుంటాయి. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. విశ్రాంతిని తీసుకోవాలి. వైద్యపరమైనటువంటి సలహాలు మేలు చేస్తాయి. దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ దక్షిణామూర్తి స్వామివారి కవచమును పారాయణం చేయాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.